ఆరు గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయడంలో ఘోరంగా వైఫల్యం చెందిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. డిక్లరేషన్ల పేరిట మహిళలు, నిరుద్యోగులు, రైతులు, బీసీలు, దళితులను మోసం చేసిందని విమర్శించారు.
నల్లగొండ పట్టణంలోని 9వ వార్డులో మున్సిపల్ కౌన్సిలర్ పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు రాజీనామా చేసి బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్ల సమక్షంలో బీజేపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి కాషాయ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 6 గ్యారంటీలు, డిక్లరేషన్ల పేరిట మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, డిక్లరేషన్లను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తోందని మండిపడ్డారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేలా బీజేపీ పోరాటాలు చేస్తుందని చెప్పారు. ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినప్పటికీ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, నరేంద్ర మోడీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనూ బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే డబుల్ ఇంజన్ సర్కారు ఉండి రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందేదని అన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో 10 ఏళ్ల కాలంలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. ప్రజలందరూ బీజేపీని బలపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, పోతపాక సాంబయ్య, లకడాపురం వెంకటేశ్వర్లు, మిర్యాల వెంకటేశం, నాగరాజు, భాస్కర్ తదితరులు పాల్గొనగా సైదులు, కిరణ్, రమేష్, సాయి, నగేష్, ముత్తయ్య, అర్జున్, రజనీకాంత్, కృష్ణ, రాములు, రేణుక, పద్మ, చంద్రారెడ్డి, రాణి, కళ్యాణి, ఈశ్వరి, అమృతమ్మ, రవీందర్, రఘు తదితరులు బీజేపీలో చేరారు.
మరి ఈరోజు గుడులు, ఈరోజు నల్గొండ కావచ్చు, యావత్ దేశవ్యాప్తంగా కూడా మరి నరేంద్ర మోదీ గారు ధర్మం కోసము పనిచేస్తా ఉంటే, దేశ అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంటే, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మరి యొక్క స్థానిక మంత్రి బంగ్లాదేశ్ లో హిందువులందరినీ విమర్శిస్తా ఉంటే కూడా మాట్లాడిందా? మాట్లాడలేదు వెంకటరెడ్డి సారు. మరి అందుకే మనందరం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు మీరు పేపర్ స్టేట్మెంట్ చూసిండ్రేమో, దేశవ్యాప్తంగా మరి న్యూ ఇయర్ కానుక ఏంటంటే నరేంద్ర మోదీ గారు 2 కోట్ల ఇల్లులు, 2 కోట్ల ఇల్లులు ప్రతి ఒక్క నిరుపేదలందరికీ కూడా ఈరోజు ఇల్లులు కట్టిస్తా ఉన్నారు నరేంద్ర మోదీ గారు. మరి వీళ్ళేం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు? ఇవి మామ అని చెప్తున్నారు. అంటే సిగ్గు లేకుండా కేంద్ర పార్టీ ఈరోజు డబ్బులు ఇస్తుంటే వాటిని దారి మళ్లించి మరి వీళ్ళేం చేస్తున్నారు, ఇచ్చే పేర్లు కూడా ఇందిరమ్మ పేర్లు అని చెప్పి మళ్ళీ కూడా కాంగ్రెస్ వాళ్ళకే మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా లేదా?
మొన్న టిఆర్ఎస్ పార్టీ నల్గొండ ఇదే చేసిందా లేదా? ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అదే చేస్తుందా లేదా? అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బొమ్మ బొరుసు లాంటివి. అంటే రెండు ఒకటే, వాళ్ళ ఆలోచన విధానం ఒకటే, వాళ్ళ సొంత ప్రయోజనాలు తప్ప నల్గొండ పట్టణ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజల గారి గురించి వాళ్ళకి సోయలేదు ఆలోచన.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి సోదర కార్యకర్తలకు మరియు వార్డు ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం, సోదరుడు రామరాజు గారి యాదవ్ వారి ఆధ్వర్యంలో మరి కొత్త సంవత్సరం ఇవాళ మంచి శుభదినం కూడా మరి 2025 సందర్భంగా మరి జాయినింగ్స్ పెట్టుకోవడం ఇది పార్టీ భవిష్యత్తుకు ఒక శుభ సూచకం. ఈరోజు అందరూ ఆలోచించాలి. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ఆనాడు మనం నమ్మి కేసీఆర్కు అధికారం ఇస్తే 10 సంవత్సరాలు అలా కుటుంబం మొత్తం దోచుకున్నది. నియంత్రణతో పోకడలతో పోతే అదే కేసీఆర్ కు ఏదైతే తెలంగాణ ప్రజలు ఉన్నారో సహించలేక ఆయన్ని గద్దె దించిన విషయం మీ అందరికీ తెలుసు.
మరి ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీ కాదని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లకు అవకాశం ఇస్తే మరి మీ అందరికీ తెలుసు ఈ 5 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరిగిందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీ గురించి శాసనసభ్యుడు మనటి వరకు ఉన్నటువంటి శాసనసభ్యుడితో యుద్ధం చేసి ఈ ప్రాంతానికి రావాలి, ఈ దేవరకొండ ప్రాంతానికి రావాలని చెప్పేసి, రోడ్డు కావాలని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ ఉద్యోగాలు మొత్తం ఎవరు వస్తున్నాయి? ఇవాళ నార్కెట్పల్లి మండలం వాళ్ళకి, మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి అనుచరులు చెప్పిన వాళ్ళకి వస్తున్నాయి. మీ వెంకటరమణ కాలనీ ఎవరికైనా మహిళలకు కానీ యువకులకు కానీ ఈ మెడికల్ కాలేజ్ మన ముఖ్యమంత్రి ఓపెన్ చేసిన తర్వాత ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయి చేతులు ఎత్తాలి మీ అందరూ కూడా చెప్పాలి గట్టిగా. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చిందా? అవి ఏమన్నా వచ్చినా కూడా ఆ ఉద్యోగానికి 2 లక్షల రూపాయలు ఇస్తేనే వస్తాయట. మరి ఇక్కడ స్థానికులకు రావాలా వద్దా?